గుడ్ మార్నింగ్, బాగున్నారా? ఇంతవరకు దేవుడు కాచి కాపాడి భద్రపరిచి మరి ఈ యొక్క శుక్రవారంన దేవుడు మీ అందరినీ కూడా యేసయ్య మాట వినడానికి సిద్ధపరిచినటువంటి దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదవ వచనము. భయపడకుము, నేను నీకు దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడు నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును, నీకు సహాయం చేయువాడును నేనే. హల్లెలూయా. ఒకవేళ ఈరోజు సహాయం కోసం ఎదురు చూస్తున్నామేమో, ఎవరన్నా ఏదైనా సహాయం చేస్తే బాగుండు, ఏదైనా నాకున్నటువంటి పరిస్థితుల నుంచి బయటికి తీసుకొస్తే బాగుండు, నాకున్నటువంటి స్థితిలో నేను ఉద్యోగం ప్రయత్నాలు ఉన్నాను కాబట్టి ఈరోజు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి మరి ఎవరైతే ఇంటర్వ్యూయర్ ఉన్నారో నాకు మంచి క్వశ్చన్స్ చేత నాకు సహాయం చేయాలి, లేకపోతే నా దేవుడు నాకు సహాయం చేయాలి ఆ యొక్క ఇంటర్వ్యూ క్లియర్ చేయడానికి. ఒకవేళ పెళ్లి సంబంధానికి వెళ్తున్నారేమో, ఆ యొక్క పెళ్లి సంబంధానికి వెళ్తున్నాము, దేవుడే తన యొక్క చిత్తానుసారంగా సహాయం చేయాలి మనకి. ఒకవేళ ఏదైనా క్రొత్త ప్రదేశానికి వెళ్తున్నారేమో, క్రొత్త మరి పని చేయడానికి వెళ్తున్నారేమో, లేకపోతే మనకి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏదైనా మనకు ఉన్నటువంటి మనకి సహాయం కావాలని కోరుకున్నటువంటి పరిస్థితి ఉందేమో, దేవుడు అంటున్నాడు సహాయం చేయవాడును నేనే, భయపడకు, సహాయం చేస్తాను నీకు, అయితే నా యొక్క దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటాను. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క వాగ్దానము మీరు ఒకవేళ విశ్వసించి వినినట్లయితే కనుక దేవుడు సహాయం చేసి వాడుకుంటున్నాడు. నీకున్నటువంటి పరి ప్రతి పరిస్థితిలో దేవుడు సహాయం చేసి వాడుకుంటున్నాడు. నీకున్నటువంటి ఉద్యోగంలో దేవుడు ఏదైతే నీకు ఇచ్చాడో సమస్తమైన విషయంలో దేవుడు నీకు సహాయం చేసి వాడుకుంటున్నాడు. కాబట్టి ఎవరు సహాయం చేస్తారో, ఎవరు ఏదైనా చేస్తారని మనము ప్రయత్నించవచ్చు, తప్పులేదు. కానీ కేవలము దేవుని యందు వర్ధిల్లుతూ వచ్చాడు. కాబట్టి మొట్టమొదటి భారము, మొట్టమొదటి రిక్వెస్ట్ ఎవరికి పంపించాలంటే దేవాది దేవునికి, యేసయ్యకి. మనము మన యొక్క విన్నపములు ఆయనకి తెలియజేసినట్లయితే కనుక దేవుడు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఈరోజు సహాయం చేస్తాను సహాయం చేస్తానని చెప్పి మొత్తం అంతా కూడా తీసుకెళ్ళిపోతున్నారు. కాబట్టి అలా కాకుండా దేవుని మీద ముందుగా దేవుని సన్నిధిలో మనం మోకరించి మొరపెట్టి, పలానా కావాలి యేసయ్య, పలానా పొందుకోవాలి, నాకు అనారోగ్య సమస్యతో ఉన్నాను, అనారోగ్యంతో బాధపడుతున్నాను, నాకు సహాయం చేయి, నేను కోలుకోవాలని ప్రార్థిస్తున్నాను యేసయ్య అని ప్రార్థించినట్లయితే దేవుడు కార్యాలు జరిగిస్తాడు. అనేక మంది అనేక ఈ రోజుల్లో చూస్తే కనుక ఎక్కడ చూసినా కూడా అనేకమైనటువంటి ఆర్థికంగా, మానసికంగా ఎంతోమంది కృంగిపోతున్నటువంటి పరిస్థితి కృంగిపోతున్నటువంటి పరిస్థితి ఎక్కడ చూసినా కూడా అంతా కూడా family disturbances, friends disturbances, youth చూస్తే కనుక సూసైడ్స్, ఎక్కడ కూడా ఏది మనశ్శాంతి లేదు, ఎక్కడ సహాయం లేదు.
గత రోజుల్లో ఒక తెలిసినటువంటి కుటుంబం చూస్తే వాళ్ళకి ఎంతగానో మరి ఎంతగానో దుఃఖమైనటువంటి పరిస్థితి వచ్చేసింది. వారికి ఉన్నటువంటి పరిస్థితి ఎలా అంటే ఇంకా బ్రతకడానికి లేదు, బ్రతకడానికి వీలు లేదు అనేటటువంటి పరిస్థితి వారి యొక్క కుటుంబంలో ఏర్పడింది. ఆఖరికి కుటుంబం అంతా కూడా సూసైడ్ చేసుకోవాలనుకున్నారు. అయిపోయి అయితే బైబిల్ గ్రంథము ఓపెన్ చేసినప్పుడు నేను నీకు సహాయం చేస్తాను వచ్చిందంట. హల్లెలూయా. సహాయం చేస్తానని అందరూ ఏముంది సహాయం చేయడానికి, నాకు ఇంకేం లేదు కదా అని అనుకుంటే ఆ యొక్క మాటని ఏంటి బైబిల్ గ్రంథం ఒక క్రైస్తవ కుటుంబమే, ఆ బైబిల్ గ్రంథం ఓపెన్ చేసిన వెంటనే నేను నీకు సహాయం చేస్తాను, నీకు సహాయం చేస్తానని వచ్చిన వెంటనే వాళ్ళు అనుకున్నారంట, సహాయం చేస్తాను అంటున్నాడు, దేవుడే మాట్లాడాడేమో అని చెప్పి అక్కడికి వెళ్ళి మూలకి వెళ్ళి ఓపెన్ చేసుకున్నారంట. ఎందుకంటే అది ఒక ధనం అనేది ఒకరికి పే చేయాలి, ఆ పే చేయాల్సినటువంటి ధనము అది పోయింది. వాళ్ళు వచ్చినప్పుడు ఎవరైతే తీసుకోవాల్సిన వాళ్ళు వస్తారో వాళ్ళ దగ్గర ధనం లేదు కట్టడానికి. అయితే వారు ఎప్పుడైతే ఈ యొక్క మాట విన్నారో అంతవరకు కూడా ఆ ముందు రోజుల్లో కూడా కృంగిపోయి ఇంకా సూసైడ్ చేసుకుంటే బెటర్ అనుకున్నారు. ఆ మూలకి వెళ్ళేసరికి ఒక చిన్న సందులా ఉందంట. ఆ సందులో ఒక మూట ఉందంట. ఆ మూట ఓపెన్ చేసిన డబ్బులు కట్టలు ఎక్కడి నుంచి వచ్చి తెలియదు. ఎవరు పంపించారండి? హల్లెలూయా. ఎవరు పంపించారు? ఏ మనిషి వచ్చాడో తెలియదు, ఎవరు పెట్టారో తెలియదు. వారు ఊహించిన దానికి డబుల్ ఉందంటే అమౌంట్. హల్లెలూయా. నా దేవుడు మన దేవుడు అలాంటి అద్భుతాలు చేస్తాడండి. నేను సహాయం చేస్తాను అన్నాడంటే అది మాట తప్పడు. ఒకనొక రోజు భక్త్ సింగ్ గారు ఆయన పెట్టినటువంటి సభల్లో ఐదు వేల మంది జనం వచ్చారు. ఎంతోమంది వచ్చారు. రోజు రోజు మరి తినటానికి ఎంతో ఖర్చు అవుతుంది, ఎన్నో బియ్యం బస్తాలు కావాలి. అయితే కొన్ని బస్తాలు రైస్ ఉన్నాయి, మొదటి మొదటి రోజు మాత్రమే సరిపోతాయి. ఆ వంటశాలలో చాలామంది ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మనం హెబ్రోన్కి వెళ్ళినట్లయితే అక్కడ మరి ఈయన అయిపోయిన తర్వాత ఏదైతే కూటం ఏర్పాటు చేశారో అది అయిపోయిన తర్వాత వెళ్ళి ప్రార్థనలో ఉండేవాడంట. వంటశాలలో వచ్చి అడిగేవారంట, దైవజనుడా రేపు వంట ఎలాగా అని అంటే దేవుడు పంపిస్తాడని వాడు. దేవుడు ఎలా పంపిస్తాడు మాట్లాడితే దేవుడు దేవుడు అంటున్నాడు అని చెప్పి వంటోళ్ళకి విశ్వాసం లేదు. కానీ భక్త్ సింగ్ గారికి మరి ఎంతో విశ్వాసం, దేవుడు అంటే ఇంకా ఫ్రెండ్లీ రిలేషన్షిప్ ఆయన మెయింటైన్ చేసి వచ్చారు. నా దేవుడు దేవుడు పంపిస్తాడు అని అంటే సరే ఈయన ఎప్పుడు ఇలాగ అంటాడు ఉంటాడని చెప్పి వెళ్తూ ఉండుంటే ఒక బస్తా యాడ్ అవుతూనే ఉండేదంట రోజు బియ్యం బస్తా. హల్లెలూయా. ఎలాగ యాడ్ అయ్యేదో తెలీదు. ఈయన వచ్చి చెక్ చేశారంటే సరిపోతే ఈ రోజుకనివ్వరంట. అలాగే లాస్ట్ రోజు వరకు ఎలాగొచ్చిందో తెలీదు, పై పది బియ్యం బస్తాలు మిగిలినాయంట. హల్లెలూయా. ఎలాగొచ్చినాయండి దేవుడి కార్యాలు మనం చూడలేము. మనము మనం విశ్వసిస్తే దేవుడు ఆనాడు భక్త్ సింగ్ గారిని వాడుకున్నట్టు నీ యొక్క జీవితంలో కూడా భక్త్ సింగ్ గారి పట్ల జరిగించినటువంటి దేవుడే ఈ దేవుడు. మనం విశ్వసించేటటువంటి దేవుడు కూడా ఆ దేవుడే. కాబట్టి యేసుని నమ్ముకొని విశ్వసించినట్లయితే కనుక దేవుడు సహాయం చేస్తాడు. అద్భుతమైనటువంటి కార్యాన్ని మీకు జీవితంలో దేవుడు చేయునుగాక. ఆమేన్.
ప్రార్థన చేద్దాం కలిసి. ప్రేమగల తండ్రి, గొప్ప దేవందన స్తోత్రాలు చేయించుకున్నాం. ఉదయకాల సమయంలో ప్రభా మరి సహాయం కోసము ఎవరైతే ఎదురు చూస్తున్నారో ప్రభా, మీ బిడ్డలు ఈ యొక్క లైవ్ ఛానల్ ద్వారా మరి యేసు ఆలయం ఛానల్ ద్వారా ప్రభా ఉదయకాలం యేసే మాటను వింటున్నటువంటి ప్రియ బిడ్డలందరి పక్షాన వారి యొక్క సహాయాన్ని ప్రభా మీరు ప్రభా వారి యొక్క కార్యాన్ని దయచేస్తామని, సహాయం చేయవాడు నేనే అని మీరు వాగ్దానం ఇచ్చారు. ప్రభా మీ మీ యొక్క సన్నిధిలో సహాయం కోరుతున్న బిడ్డలందరి పక్షాన వారి యొక్క కార్యాలు జరిగిస్తామని, బలపరచమని, స్థిరపరచమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. God bless you.